Pawan Kalyan విశాఖకు ముఖం చాటేశారా, లేక బిజీగా ఉండి పట్టించుకోవడం మానేశారా, ఇంట్రెస్ట్ లేక వదిలేశారా? ఇక్కడ నిర్వహించే ప్రతిష్టాత్మక కార్యక్రమానికి A P deputy C M Pawan Kalyan రావడం లేదా? అసలు ఏమైంది, ఎందుకు రావట్లేదు? విశాఖలో పెట్టుబడుల సదస్సు ప్రారంభమైంది. ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాట్లు చేస్తుంది. ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ వేదికగా ఈ సదస్సు రెండు రోజుల పాటు కొనసాగనుంది. ప్రపంచం నలుమూలల నుంచి దిగ్గజ పారిశ్రామికవేత్తలు పెద్ద ఎత్తున తరలిరానున్నారు. గత కొంతకాలంగా ఏపీ ప్రభుత్వం ఈ సదస్సుకు సన్నాహాలు ప్రారంభించింది. సీఎంతో పాటు మంత్రులు స్వయంగా వెళ్లి ఆహ్వానాలు అందించారు. దాదాపు పది లక్షల కోట్ల పెట్టుబడులు వస్తాయని ప్రభుత్వం అంచనా వేస్తోంది. అయితే ఇంతటి ప్రతిష్టాత్మక కార్యక్రమానికి A P deputy C M Pawan Kalyan రావడం లేదా అనే వార్త ఇప్పుడు హల్చల్ చేస్తోంది. పౌర సంబంధాల శాఖ విడుదల చేసిన అతిథుల జాబితాలో A P deputy C M Pawan Kalyan పేరు లేకపోవడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అసలు పవన్ వస్తారా రారా అనేది స్పష్టత లేకుండా పోయింది. గత కొద్ది రోజులుగా అటవీ శాఖ భూముల పరిశీలనతో పాటు ఎర్రచందనం నిల్వలను పరిశీలించారు పవన్ కళ్యాణ్. ఏకంగా వైసీపీ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆక్రమించిన భూముల వీడియోలను తీసి మంత్రివర్గ సహచరులకు చూపించారు. ఈ అంశం గత రెండు రోజులుగా రాజకీయంగా సైతం హాట్ టాపిక్ అయింది. అయితే కూటమి ప్రభుత్వం పక్కా ప్లాన్ తో ముందుకెళ్తున్నట్లు స్పష్టంగా కనిపిస్తోంది. అదెలా అంటే సీఎం చంద్రబాబు ప్రభుత్వాన్ని సాఫీగా నడుపుతున్నారు. పవన్ కళ్యాణ్ రాజకీయంగా డ్యామేజ్ జరిగినప్పుడు బయటకొస్తున్నారు. అటు లోకేష్ తెలుగుదేశం పార్టీ బాధ్యతలను, తన శాఖ ప్రగతి, ఏపీకి పెట్టుబడులు, విదేశీ వ్యవహారాలను చూస్తున్నారు. ఈ ముగ్గురు నేతలు ఇలా కీలక బాధ్యతల్లో సర్దుబాటు అయ్యారు. పవన్ కళ్యాణ్ కదలికలు చూస్తే ఆయన గ్రామీణ ప్రాంత అభివృద్ధి, పర్యటనలు చేస్తున్నారు. అయితే విదేశాల నుంచి పరిశ్రమలతో పాటు పెట్టుబడులు తెచ్చే బాధ్యతను లోకేష్ తీసుకున్నారు. అయితే ఈ విషయంలో చక్కటి సమన్వయం కనిపిస్తుందనే చెప్పాలి. విశాఖ పెట్టుబడుల సదస్సుకు సంబంధించి ప్రభుత్వం పౌర సంబంధాల శాఖ ద్వారా భారీగా ప్రకటనలిచ్చింది. అయితే ఈ యాడ్స్ లో ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ ఫోటోలున్నాయి. సీఎం చంద్రబాబు ఈ ప్రకటన ఇస్తున్నట్లు అందులో ఉంది. మరి ప్రకటనలోనే పవన్ కళ్యాణ్ కు అంత ప్రాధాన్యం ఉంటే ఖచ్చితంగా ఆయన సదస్సుకు హాజరవుతారని అంతా భావించారు. కానీ అతిథుల జాబితాలో ఉపరాష్ట్రపతి Radhakrishnan, governor Abdul Nazeer, A P C M Chandrababu, మంత్రులు నారా లోకేష్, నాదెండ్ల మనోహర్, టీజీ భరత్ తో పాటు సిఐఐ కోఆర్డినేటర్ల పేర్లు మాత్రమే ఉన్నాయి. దీంతో పవన్ కళ్యాణ్ ఈ సదస్సుకు హాజరయ్యే అవకాశం లేదా అనే చర్చ నడుస్తోంది. క్రమేపీ పవన్ కళ్యాణ్ ని సైడ్ చేస్తున్నట్లు చెప్పుకొస్తున్నారు మరికొందరు. రెండు రోజుల పాటు ఈ సదస్సు కొనసాగే అవకాశం ఉంది. ఏపీ సీఎం చంద్రబాబుతో పాటు కేంద్ర మంత్రి గోయల్ కీలక ఉపన్యాసం చేస్తారు. అయితే మొదటి జాబితాలో పవన్ కళ్యాణ్ పేరు లేకపోయినా ఖచ్చితంగా రేపటి జాబితాలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేరుండే అవకాశం ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం తరపున ఎటువంటి కార్యక్రమం నిర్వహించినా పవన్ కళ్యాణ్ హాజరయ్యేవారు. తప్పకుండా రేపు హాజరవుతారని జన సైనికులు చెబుతున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.